విజయనగరం పట్టణంలో అనధికారికంగా పెడుతున్న ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఎప్పుడు ఏమి జరుగుతుందో అని వాహన చోదకులు, పాదచారులను ఆందోళన కలిగిస్తుంది. అనధికారికంగా కడుతున్న ఫ్లెక్సీలు తొలగింపులో పురపాలక సంఘం అధికారులు ఎందుకు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు? Watch the story.
Vizianagaram పట్టణంలో రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసిన హోర్డింగులపై పలు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పట్టణంలో రాజకీయ పార్టీల నాయకులు మెప్పు పొందేందుకు ద్వితీయ స్థాయి నాయకులు ఏర్పాటు చేసిన భారీ ఫ్లెక్సీలు, హోర్డింగులు ప్రజలకు పెను సంకటంగా మారాయి. జనసంచారం ఉన్న పట్టణ ప్రధాన కూడలలో పెట్టిన హోర్డింగులు నెలల కొలది ఉంచడం ఎంతవరకు సబబు అని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక పట్టణ ప్రాంతంలో రాజకీయ నాయకులు కానీ వ్యాపార వ్యవస్థలు కానీ ఫ్లెక్సీలు, హోర్డింగులు పెట్టినప్పుడు నగరపాలక సంస్థకు రుసుములు చెల్లించాలి. వ్యాపార సంస్థలు పెట్టే హోర్డింగ్స్ కి ఏడాదికి ఒకసారి ఆయా యాడ్ ఏజెన్సీస్ రుసుములు చెల్లిస్తారు. అదేవిధంగా రాజకీయ పార్టీల నాయకులకు సంబంధించి ఏమైనా ఫ్లెక్సీలు, హోర్డింగ్లు పెట్టినప్పుడు నగరపాలక సంస్థల అనుమతులు తీసుకోవాలి. అదేవిధంగా ఎన్ని రోజులు ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఉంటాయో అందుకు సంబంధించి రుసుమును చలానా రూపంలో చెల్లించాలి. కానీ మన విజయనగరం పురపాలక సంఘంలో ప్రభుత్వ నిబంధనల కన్నా పాలకుల పెత్తనం పెరగడంతో పురపాలక సంఘానికి రావాల్సిన ఆదాయానికి గండి పడుతున్న అధికారులు మాత్రం ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. సామాన్యుడు నగరంలో చిన్న ఫ్లెక్సీ కానీ హోర్డింగ్ కానీ పెట్టినా ఆగ మేఘాల మీద వెళ్లి వాటిని తొలగించే మున్సిపల్ అధికారులు, రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పట్టణంలో అనధికారికంగా హోర్డింగ్లు, ఫ్లెక్సీలు పెట్టినా వాటిని ఎందుకు తొలగించడం లేదు అనేది తెలియటం లేదు. వారిపై అపరాధ రుసుము ఎందుకు వేయటం లేదనేది పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పురపాలక సంఘానికి ఆదాయానికి గండిపడినా పట్టించుకునే అధికారులు కనీసం ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని అనధికారికంగా తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తొలగించాలి. అవి కూడా తొలగించకుండా ఉదాసీనతగా వ్యవహరిస్తున్నారు. పట్టణంలో గోడలపై అంటించే గోడ పత్రికలను తొలగిస్తున్న పురపాలక సంఘం అధికారులు ఈ ఫ్లెక్సీలను ఎందుకు తొలగించడం లేదు? వాతావరణంలో అకాలంగా మార్పులు వస్తున్న నేపథ్యంలో రద్దీగా ఉన్న ప్రాంతాలలో ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ ఉంటే ఈదురుగాలులు వేసి అవి విరిగి పడితే ఆ రహదారి గుండా వెళ్లే పాదచారులకు వాహన చోదకులపై పడి గాయాల పాలే జరగరానిది జరిగితే దానికి బాధ్యులు ఎవరు? మున్సిపల్ అధికారులా లేదంటే ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన సంఘం నాయకులా అనేది పురపాలక సంఘం అధికారులు తేల్చి చెప్పాలి. ఇప్పటికైనా అధికారులు స్పందించి అనధికారికంగా తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తొలగించాలని ప్రజలు కోరుకుంటున్నారు. దీనిపై కమిషనర్ను వాజీ న్యూస్ వివరణ కోరగా పట్టణంలో రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు మినహాయిస్తే మిగతా యాడ్ ఏజెన్సీలు అనుమతులు తీసుకుంటున్నారని తెలిపారు. చేతులు కాలేక ఆకులు పట్టుకునే కన్నా ప్రమాదం జరగకుండా ముందు జాగ్రత్తలు చర్య తీసుకుంటారని ఆశిద్దాం.
కొన్ని రాజకీయ పార్టీల ల్యాండ్ హోర్డింగ్స్ తప్ప ఏ పోల్స్కి కానీ చెట్లకు కానీ వేలాడదీసే ఫ్లెక్సెస్ కానీ అలాగే పోస్టర్స్ కానీ ఏవి కూడా లేకుండా చేస్తున్నాం.
అడ్వర్టైజర్స్ ఏవైతే ఏజెన్సీస్ ఉన్నారో వాళ్ళు పెర్మిటెడ్, అవి వాటి ద్వారా కూడా వాళ్ళు ఎవరైనా ఉంటే పబ్లిసిటీ చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు ఈ పోస్టర్స్ ఫ్లెక్సెస్ పెడితే మాత్రం వెంటనే మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది వాటిని తీసివేయడం జరుగుతుంది. అలాగే వారిపై కూడా చర్యలు తీసుకొని పెనాల్టీ కూడా లెవీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పెర్మిషన్ లేకుండా, నగరపాలక సంస్థ అనుమతి లేకుండా ఎవరు కూడా ఫ్లెక్సెస్ కానీ పోస్టర్స్ కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా కట్టేయడానికి, అంటించేయడానికి వీలు లేదు. కాబట్టి మన విజయనగరాన్ని పోస్టర్ ఫ్రీ, ఫ్లెక్స్ ఫ్రీ సిటీగా రూపొందించడంలో మీరందరూ భాగస్వాములు కావాలని, నగర అందాలని మరింత రెట్టింపు చేసే విధంగా అందరం కృషి చేయాలని కోరుతున్నాను.